హాయ్ హలో నమస్తే అండి. This is Amani Nagaraju. Welcome back to our channel Amani Nagaraju అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను పొద్దున్న లెగిసిన కాడ నుంచి మధ్యాహ్నం వరకు మా ఇద్దరు చిన్నపిల్లలతో నేను ఎలా పని చేసుకుంటాను అనేది వీడియో అండి. వీడియో మొత్తంలో నేను చేసే వర్క్ ఉండిద్ది మార్నింగ్ నుంచి. ఇంకా ఎవరి సహాయం లేకుండా చేసుకోవడం చాలా కష్టమే అండి. చిన్నపిల్లల తల్లి అంటే అది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలిసిద్ది అనమాట. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం. పొద్దు పొద్దున్నే ఏంటండి, మామూలుగా సెవెన్కి లేసాను నేను ఆ రోజు. పిల్లల్ని బట్టి ఒక రోజు మామూలుగా అయితే సిక్స్కి అలా లెగుస్తాను, సిక్స్ థర్టీ సెవెన్ సెవెన్ లోపు లెగుస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే చుట్టూరు కసం జిమ్మేసుకుంటున్నానండి. కసం జిమ్మేసిన తర్వాత మాకేంటంటే పైప్ అనేది ఇంట్లో లేదండి, బోర్ కూడా లేదు. అది జగనన్న కాలనీ కదండి, మాకు అక్కడ ఒక పెద్ద బోర్ అనేది భూమిలో వేయించారు. సో అదేంటంటే రెండు సై రెండు ఒక్కో బజారుకి ఒక ట్యూబ్ లైన్ ఉండిద్ది. ఆ ట్యూబ్ లైన్ ఇంకా మనం దానికి ట్యూబ్ తెచ్చుకుని బిగించుకోవడమే. ఎవరి ఇళ్ళకి వాళ్ళ సొంతగా కదా, అందరు కలిపి అండి. సో ఇది పక్కన వాళ్ళ ఇంట్లో దగ్గర ఉంది ప్రజెంట్, వాళ్ళు పట్టుకోవట్లేదు, ఖాళీగా ఉంది కదా అని నేను తెచ్చుకుని నేను క్లీన్ చేసుకుని నేను పెట్టుకు పెట్టుకుందామని అక్కడ పెట్టాను. ముందర అదంతా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత అక్కడ చెట్లు ఉంటే చెట్లకు కూడా వాటర్ పట్టేశాను. చిన్న చిన్న మొక్కలు పెట్టానండి అవి. ఇంకా ఫైనల్గా ఇంటి ఎదురు ముగ్గు అయితే వేస్తున్నానండి. ముగ్గు వేస్తూ ఇంకా పక్కన అంకుల్ని అడుగుతున్నా, మీరు వాటర్ పట్టుకున్నారా అంటే ఆయన పట్టలేదు అని అన్నారు. సో అందుకే నేను తీసుకున్నాను, నేను పట్టుకున్న తర్వాత ఇస్తాను అన్నా. సరే పట్టుకో అని అన్నారు. సరేనని చెప్తున్నా. మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఇదిగోండి వచ్చేసరే. నేను సరేనని చిన్నోడు బాత్రూమ్కి వెళ్ళాను, అది క్లీన్ చేసేసి తన డ్రెస్ చేంజ్ చేసి తన బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి ఆల్రెడీ మిషన్ తిరుగుతుంది. సో ఇప్పుడు ట్యాంకీకి వాటర్ పెట్టాను కదా, అన్ని బకెట్ల నిండా ఖాళీగా ఉన్న వాటి అన్నీ పడతానండి. ఎందుకంటే మోటార్ ఒక్కోసారి అప్పుడప్పుడు రిపేర్ వస్తూ ఉంటుంది, ఎప్పుడు ఏ క్షణం ఎలా ఉండిద్దో అని. ట్యాంకీకి వాటర్ పెట్టినప్పుడు ఖాళీగా ఉన్నవన్నీ పడతానండి. సో అలా పట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు కడుగుతున్నాను. గిన్నెలు ఏంటంటే ఎక్కువ శాతం నైట్ టైం కూడా కడిగేస్తాను. ఒక్కోసారి తక్కువ ఉంటే ఒక్కోసారి మాత్రం పిల్లలు ఎక్కువ తీసి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా, అందుకని ఒక్కోసారి ఎక్కువగా వస్తాయి. ఇంకా వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకు క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి, అవి కూడా తిరుగుతాయి. ఎందుకంటే ఇదంతా మార్నింగ్ టైంలోనే వాటర్ వచ్చేటప్పుడే చేస్తాను ఎక్కువ శాతం. ఎందుకంటే ఆ పని అంతా చేసుకుంటే ఇంకా వాటర్ అనేది కొంచెం సేవ్ చేస్తాం కదా. వాటర్ ట్యాప్స్ వచ్చేటప్పుడు మాత్రం, ట్యాంకీకి వాటర్ పెట్టేటప్పుడు మాత్రం చేసుకుంటాను. చేసేసాను, గిన్నెలు కడిగేసాను. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అనేది తీసేస్తున్నాను. మాకు ఇది టాప్ లోడ్ అండి, రెండు పక్కల రెండు, ఒక దాంట్లో ఉతకడం ఇంకో దాంట్లో ఆరబెట్టడం అనమాట. కానీ నేనేంటంటే ఆరబెట్టడం అనేది మాత్రమే యూజ్ చేయను, ఎప్పుడో వర్షం పడ్డప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. ఎందుకంటే వర్షం పడినప్పుడు అయితే బట్టలు ఆరవని. అదేంటి బకెట్లు వేయాలి కదా, నువ్వేంటి స్టూల్ మీద పెట్టావనొచ్చు మీరు. నేను ఎందుకంటే బకెట్లు వేస్తే ఆ వాటర్ అనేవి మీకు అడుక్కి వెళ్ళిపోయి మళ్ళీ బట్టలకు అంటుతాయి. అదే స్టూల్ మీద అయితే కారిపోతాయి కదా, తర్వాత ఆరబెట్టుకో ఆరేసడానికి ఈజీగా ఉండిద్దని స్టూల్ మీద వేస్తాను బట్టల్ని.
సో అది ఇంకా పెద్ద అబ్బాయికి బ్రష్ చేస్తున్నాను. అప్పుడు టైం వచ్చేది నైన్ థర్టీ అవుతుంది. అప్పటి వరకు పిల్లలకి ఒక్కోసారి మామూలుగా అయితే టిఫిన్ ఉండిద్ది ఇంట్లో. ఈరోజు టిఫిన్ పిండి లేదు, అయిపోయింది. ఇంకా ఇంట్లో సరుకులు నిండుగా ఉన్నాయి కదా, ఇంక నేను ఏం చేయలేదు. డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసి ఇచ్చాను. ఇంకా ఫ్రూట్ ఒకటి ఇచ్చాను, కొబ్బరి లడ్డు కూడా ఇచ్చాను. ఇంకా పెద్ద అబ్బాయికి అవి ఇచ్చి తింటూ ఉండగా ఇంకా చిన్న అబ్బాయికి ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. ఉగ్గు ప్రిపేర్ అని తెలుసు కదా, అది నేను ఇంట్లో తయారు చేసిన ఉగ్గు ఉంది, అదేమైనా బయట తీసుకొచ్చింది. ఇంకా అది ఇది రెండు పెడతా ఉంటాను. ఆయనకి ఏది అది ఏది ఎప్పుడు ఏది తింటాడో తెలియదు. సో అది ఇంకా తనకు ఉగ్గు కూడా ప్రిపేర్ పెట్టేసేసాను కూడా, ఇంకా అది వీడియో తీయలేదు. నెక్స్ట్ మా కోసం అనేది ఫుడ్ ప్రిపేరింగ్ అండి. అన్నం వండుతున్నాను, టిఫిన్ లేదు కదా, ఇంకా అందుకని నేను కూడా ఒక్కోసారి అన్న డైరెక్ట్గా అన్నమే తినేస్తాను. పొద్దున పూట తినపోయినా మధ్యాహ్నం నేను అన్నం తినేసానికి ట్వెల్వ్ అలా అయింది, వన్. సో డైరెక్ట్ మరి ఒక్కోసారి టిఫిన్ లేకపోయినా మధ్యాహ్నం అన్నం అనేది తింటానండి. సో అలా అన్నం తింటాను కాబట్టి మాకు అన్నం పెట్టాను గ్యాస్ స్టవ్ పై. ఇంక ఇంకో పక్కన కర్రీ ప్రిపేర్ చేద్దామని దానికోసం అనేది బంగాళదుంపలు అనేవి ఉడికించి వండుదామని వండుతామని తీసాను. ఎందుకంటే ఎప్పుడు బంగాళదుంపలు ఫ్రై మామూలుగానే చేస్తాను కానీ ఉడికించి బంగాళదుంపల కూర అనేది ఎప్పుడో టూ త్రీ మంత్స్కి చేస్తాను. అది కాక మా వారికి ఆ కర్రీ ఇష్టం. సో అది ఇష్టమని ఎవ్రీసారి ప్రతిసారి ఎక్కువగా చేస్తే ఇష్టపడరు కదా, అందుకని ఎప్పుడో ఒకసారి రెండు నెలలకో మూడు నెలలకో అలా చేస్తాను. ఇంకా దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లేదు, దో దాన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానని చూపిస్తున్నాను. ఇంకా అది అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా పక్కన పెట్టుకుని స్టవ్ పై బాండి పెట్టేసి తాలింపుకి తాలింపులు వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా ఉడికించుకుని కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ ముక్కలు ఇందాక ఉడికించేటప్పుడు కళ్ళుప్పు వేసాను కదా, అందుకని ఇప్పుడు సాల్ట్ వేసాను. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా దించే ముందర కారము, గరం మసాలాతో కర్రీ అనేది రెడీ అయిపోయింది. మధ్యాహ్నం మా lunch curry curry and food ready అయిందండి. సో వీడియో అయితే.